Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన వార్తని మీకు అందించడానికి మీ ముందు రావడం జరిగింది. విజయవాడ వాంబే కాలనీలోని ఓ పాపకి నడిస్తే కాదు కూర్చుంటేనే ఎముకలు విరిగిపోయే వ్యాధి సోకింది. అటువంటి ఆ పాపని ఆదుకోవడానికి చాలామంది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మన బెజవాడ న్యూస్ బీటీవీలో ఇచ్చిన కథనానికి స్పందించి మరి ప్రతి ఒక్కరూ సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఆ పాపకి దాదాపు వైద్య ఖర్చులకి దాదాపు పది లక్షల వరకు ఖర్చు అవుతుందని తల్లిదండ్రులు వాపోతున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. అటువంటి ఆ పాపని ఆదుకోవడానికి వృత్తా సాయంగా ఇప్పటికే చాలా మంది సాయాలు చేశారు. అయితే ఆ ఇచ్చిన చిరు సాయం వైద్య ఖర్చులు తప్ప సరిపోవడం లేదు, కేవలం హాస్పిటల్కి వెళ్ళి రావడానికి మాత్రమే సరిపోయే పరిస్థితి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక నాయకులు గౌస్ బాషా, అదేవిధంగా ఆయన స్నేహితులు తెలుగుదేశం పార్టీలో చాలా కాలంగా సేవలు అందిస్తున్నారు. అయితే ఎన్నికల ముందు అక్కడికి వచ్చి మరి ఎవరైతే ఆ పాప నామాల అక్షిత చదువుకునే వయసు కానీ ఇంటికే పరిమితమై మంచానికే పరిమితమై నరకయాతన అనుభవిస్తున్న తరుణంలో ఆ పాప గురించి తెలుసుకొని ఎన్నికల తర్వాత తమ వంతు సహకారం అందిస్తామని చెప్పిన నేపథ్యంలో ఒక్కసారిగా ఈరోజు వాంబే కాలనీలోని ఆ పాప ఇంటికి వచ్చి దాదాపు నిత్యావసర సరుకులు ఒక రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అయితే అందించారు. ప్రస్తుతానికి వాళ్ళు గడవడానికి ఉండడానికి మాత్రమే సరిపోతున్నాయి. ఈ నేపథ్యంలో గౌస్ బాషాకి బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు ఆలోచించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఆ పాప పరిస్థితి ఏంటో మీరు చూడండి ఒకసారి. ఆ పాప పరిస్థితి చూసిన తర్వాత మళ్ళీ మీకు వివరిస్తాను.
పాప ఆనందంగా చక్కగా ఆడుకుంటూ తిరిగితే మాకు ఆనందమేగా, అందరితో పాటు కలిసి ఆడుకోవాల్సిన వయసులో పాపం అలాంటి ఇబ్బంది.
మూడు సంవత్సరాలుగా తిరిగాను సార్. మూడు సంవత్సరాలు తిరిగి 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 పాప
చూశారు కదా, ఆ పాప పరిస్థితిని చూశారు కదా. అదేవిధంగా ఆ పాప దగ్గరికి వచ్చిన గౌస్ బాషా, అదేవిధంగా ఆయన స్నేహితులు తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళంతా వీరందరూ కూడా మనోధైర్యాన్ని నింపి తమ అధినాయకుడైన సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ సమస్యని ఎలాగైనా పాపకి న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నారు. అదేంటో వాళ్ళు ఆ సరుకులు అందించడం, నిత్యావసర సరుకులు అందించడం ఎలా అందించారు, అదేవిధంగా ఆ కుటుంబానికి ఎలా భరోసా ఇచ్చారు అనేది ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
ఉమాగారి దృష్టికి తీసుకెళ్దాం ఈ విషయాన్ని మళ్ళీ ఇంకోసారి. ఒకసారి చెప్పాము ఇలా పరిస్థితి అన్న అంటే ఇల్లు ఇచ్చేసి రండి అని చెప్పి పంపించారు మాకు సర్వేకి. ఒకసారి ఉమాగారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మేము తీసుకెళ్ళి సమస్యను చెప్తాము, చెప్పి చేస్తాము. మీరు ధైర్యంగా ఉన్న ధైర్యం కోల్పోమాకండి.
పరిస్థితి
మేము ఉన్నాము,
పరిస్థితి ఏం లేదు. వాళ్ళమ్మ తీసుకొస్తేనే తింటాం.
మేము ఉన్నాం, మేము మైనారిటీ కుటుంబం.
ఈ ఇల్లు కూడా నాది కాదు, అద్దె కట్టుకొని బతకాలి. పద్దాక పాపకి ఇదే పని. మా అత్తగారు ఈ ఈ కాలు ఇరిగిపోయిన శనివారం మూడు వేలు అప్పు చేసి ఆటోకి మాట్లాడి తీసుకెళ్ళి కట్టేది. ఇక్కడైతే ఇరవై వేలు ముప్పై వేలు అడుగుతున్నారు. ఆ ఓన్లీ ఆ కట్టేయడానికి చెక్క పోయింది. నాకైతే స్తోమత లేదు.
కోదాడ వెళ్ళారా?
కోదాడ తీసుకెళ్ళా మొన్న మూడు వేలు ఆటోకి ఇచ్చి అప్పు తీసుకొని తీసుకెళ్ళా. ఆ కట్టేశాడు ఆ డాక్టర్ పని. ఆయన కూడా ఇట్లా నమస్కారం పెట్టి కాళ్ళ మీద పడి ఈ ఏడుకుంటున్నాను. మా బిడ్డకు కూడా మీరే ధైర్యం ఇయ్యాలి.
ఏం చేద్దాం,
సార్ దగ్గరికి వెళ్ళి చెప్పండి. ఈయన కూడా.
మంచి తీసుకెళ్తాం సార్ దగ్గరికి వెళ్తాం, సార్ దగ్గరికి వెళ్ళి సార్ దృష్టిలో పెడతాను ఇది చెప్పి తెలియజేస్తాం.
రమ్మంటే నేను కూడా సార్ దృష్టిలో పెట్టి నేను కూడా రమ్మంటే నేను కూడా మీతో పాటు ఎక్కడికైనా వస్తున్నాయా?
మేము తప్పకుండా మీకు సార్ చేయూత వచ్చేలా మేము చేస్తాం, సార్ సాయం చేస్తారు.
నా పరిస్థితి చాలా నేను ఇబ్బంది పడుతున్నాను, నేను అవుతుంది.
కూర్చోండి, మీరు కూర్చోండి. వచ్చిన దీన్ని బట్టి మేము వచ్చాము చూసి అసలు పరిస్థితి ఏంటి కనుక్కుందాం అని చెప్పి. మీరు ధైర్యం కోల్పోమాకండి, మేము ఉన్నాము. మీకు ఏం కావాలంటారో మాకు ఫోన్ చేయండి, ఇలా ఇచ్చేస్తాం. మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెడతాం ఇది తప్పకుండా.
నా పరిస్థితి ఇది. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు, అద్దె కట్టుకొని ఉంటున్నా. ఆ అమ్మాయి పొద్దున్న ఆరింటికి.
ఇప్పుడు మరి ఆ పాపకు సంబంధించి, నామాల అక్షితకు సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏంటో వారి నోటంటే విందాం. మరి మీరందరూ కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కింద నేను వాళ్ళకి సంబంధించిన అకౌంట్ నెంబర్, అదేవిధంగా వాళ్ళ పేరు మొత్తం అన్నీ కూడా పెడతాను. దయచేసి ఆ అకౌంట్ నెంబర్ అది చూసి దయగల వారంతా కూడా ఆ పాపకి మరి కూర్చుంటే కాదు కనీసం పడుకుంటే కూడా ఎముకలు ఇరిగిపోతున్నాయంటే ఎటువంటి దారుణమైన పరిస్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దయగల హృదయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ పాపకి సాయం చేయాలనుకుంటే వాంబే కాలనీలోని సి బ్లాక్లో, మరి జీ జీ బ్లాక్లోని చివరి ఉంటారు వాళ్ళు, జీ బ్లాక్లో ఇరవై మూడో నెంబరు, ఇరవై ఇరవై మూడో నెంబర్ అనుకుంటా, అక్కడికి వచ్చి వారికి సాయం నేరుగా చేయొచ్చు. అవసరమైతే నా నెంబర్ కూడా మీకు చెప్తాను. మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే నా నెంబర్ కూడా కింద ఇక్కడ స్క్రోల్ అవుతుంది ఆ నెంబరు, నా నెంబర్ కూడా ఫోన్ చేయండి. చేస్తే ఖచ్చితంగా నేను మీ వెనకాల వచ్చి మీకు నా వంతుగా ఉడతా సాయంగా సాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారో ఇప్పుడు వినండి.
నమస్తే అండి. ఈ రోజున ఇక్కడ వాంబే కాలనీ సి బ్లాక్లో అక్షిత అనే పాపకి ఒక ప్రాబ్లంతో బాధపడుతుంది. అది ఏంటంటే ఎక్కడికక్కడ బోన్స్ బ్రేక్ అయిపోవడం చేయడం, కాలుష్య లోపం వల్ల కాలుష్యం లోపం వల్ల అవుతున్నటువంటి సమస్య అంట అది. ఆ సమస్యకి ఇప్పుడు ఆపరేషన్ చేయాలంట, పన్నెండు నిమిషాల దాకా చేయాలంట. మేము వెంకట్ గారి ఆర్టికల్ చూసి, ఒక ఆర్టికల్ చూసి మేము వచ్చాము ఇక్కడికి, ఏంటిది ఇట్లాగా అని చెప్పి, అసలు ఏంటి అట్లాగా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మాకు కళ్ళమ్మ నీళ్ళు ఆగట్లేదు. చూసిన తర్వాత ఆ పాప పరిస్థితి చూసిన తర్వాత అసలు మరీ ఘోరంగా దారుణంగా ఉంది ఆ పరిస్థితి చూస్తుంటే. అందులో ఆ తండ్రి కూడా కొంచెం పోలియోతో బాధపడతా ఉన్నారు. తండ్రి గారు కూడా ఏమీ ఇచ్చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అసలు అసలు మరి ఎంత దుస్థితిగా ఉందంటే అంత ఇదిగా ఉంది. ఆ పాపకి చూస్తే మాకు అసలు కన్నీళ్ళు ఆగట్లా, బాధ ఆగట్లా, మాట్లాడటానికి కూడా ఇది అవ్వట్లేదు మేము. అందుకని వీళ్ళ పరిస్థితి చూసుకొని ముందు నేను వచ్చి మేము కనుక్కొని వెళ్ళాం పరిస్థితి ఏంటని. ఇంట్లో పరిస్థితి మరి ఘోరంగా ఉందని చెప్పి చేస్తే మేము కుర్రోళ్ళు అందరం కలిసి నిత్యావసర సరుకులు అవి మొత్తం తీసుకురావడం జరిగింది. అలాగే మన శాసనసభ్యుల గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఆయనతో చర్చించి ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి సాయం చేకూరేలా చేస్తాము.
అలాగే మన శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి ఆయన ద్వారా కూడా మొత్తం ఏం కావాలో మొత్తం కూడా మేము సమకూర్చే బాధ్యత మేము తీసుకుంటాము ఆయన ద్వారాగా, అలా చేస్తాము. అలాగే యువత కూడా ఎవరున్నారో వాళ్ళు కూడా వచ్చి ఇలాగ వీళ్ళకి చేయూతనివ్వాలి అని చెప్పి ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి చేయూతనివ్వాలి, వాళ్ళకి ధైర్యం నింపాలి, అది మన బాధ్యత అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరం వచ్చి వాళ్ళకి సపోర్ట్గా నిలబడదాం. ఆ తండ్రి మాకు ఎవరు లేరు, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను అంటున్నాడు. ఎవరు లేకపోవడం కాదు, మేము అందరం ఉన్నాం ఆయనకి, మేమందరం ఉంటాము. ఆ ధైర్యం మనం అందరం చెప్దాం యూత్ మొత్తం కూడా. అలాగే మన బోండా ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా తీసుకెళ్లి పరిస్థితిని పరిష్కారం అయ్యేదానికి మనం అడుగుదాం, ఆయన అందరం అడుగుతాం. మేము అడిగి ఆ పరిష్కార సమస్య పరిష్కారాన్ని కూడా మేము చేస్తాము.
నమస్కారం అండి అందరికీ. మొన్న ఎన్నికల ముందు వచ్చారు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇవన్నీ సాయం చేశారు. బోండమ్మ గారి దగ్గర, సార్ దగ్గర కూడా తీసుకెళ్ళి పాప గురించి చెప్తానన్నారు. మీరందరూ కూడా దయచేసి మా పాప గురించి మీరంతా మనసు చేయాలని. నేనే హ్యాండిక్యాప్ని, నేను రూపాయి పని చేయలేని పరిస్థితి. పెద్ద పెద్దగా ఇప్పటికీ సంవత్సరంలో నాలుగైదు సార్లు ఇరుగుతున్నాయి. పాపకు చాలా ఖర్చు తగిన పని. మీరందరూ సై చేకూర్చాలని అందరికీ నమస్కారం.
అంతేకాకుండా ఇప్పటివరకు టీడీపీ వాళ్ళు చేసిన అరవై రెండో డివిజన్ ఆ ప్రాంతానికి సంబంధించిన టీడీపీ నాయకులు చేసిన సాయం గురించి మనం చూసాం. అదేవిధంగా అమరావతి వాయిస్ పేపర్కి సంబంధించి శ్రీనివాస్ అనే ఓ వ్యక్తి జర్నలిస్ట్గా చాలా కాలంగా పనిచేస్తున్నాడు. ఆ జర్నలిస్ట్ గురించి నాలుగు ముక్కలు చెప్తాను మీకు. ఆయన జర్నలిస్టే కాదు, మరి పెయింటింగ్ పనులు చేసుకుంటూ పది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా మరోవైపు జర్నలిజాన్ని కూడా వదలకుండా రెండింటికి మధ్యలో ఉంటూ నడిపించుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి మరి బెజవాడ న్యూస్ బీటీవీ తరపున చూసి ఆ పాపకి సాయం చేయాలని భావించుకున్నాడు మనసులో. వెంటనే మరి ఆ శ్రీనివాస్ అక్కగారైన ఆమె తమ కుటుంబంలో జరిగిన దేవుడు చేసిన మంచి పనుల నేపథ్యంలో కొంత భాగం మరి ఎటువంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలని వాళ్ళ అక్కగారు శ్రీనివాస్కి కొంత అమౌంట్ ఇవ్వడం వల్ల ఆ అమౌంట్ని ఈ పాపకి ఇస్తే న్యాయం జరుగుతుంది, ఈ పాప వైద్య ఖర్చులకి నా వంతుగా కొంత సహకారం అందించినట్టు అవుతుందనే ఉద్దేశంతో మరి జర్నలిస్ట్ శ్రీనివాస్ కూడా మరి యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు అమరావతి వాయిస్ అని. కాబట్టి అటువంటి వ్యక్తికి మీరు స్ఫూర్తిగా తీసుకోండి. ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ వచ్చి ఆ పాపకి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. నామాల అక్షిత, నామాల కాసయ్య దేవీల కుమార్తె, ఇద్దరు నామాల కాసే తండ్రి కూడా హ్యాండిక్యాప్డే. మరి అటువంటి వ్యక్తి ప్రస్తుతం వేడుకుంటున్నాడు, సాయం చేయమని వేడుకుంటున్నాడు, కన్నీరు మున్నీరు అవుతున్నాడు. మీరందరూ ఆలోచించి దయచే దయచేసి వారందరికీ ఎవరైనా పాపకున్నారో ఆ పాపకి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.
నమస్తే అండి, నేను మామయ్య కాలనీలో ఉన్నాను. నామా లక్షిత అని ఈ పాప. అయితే ఈ పాపకి కాల్షియం లోపం వల్ల కాళ్ళు చేతులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఎంత ఇబ్బందికరంగా ఉంటాయి అంటే ఆ పాపకి, పాపం ఆ అమ్మాయి బాత్రూమ్కి వెళ్ళాలని చెప్పి ఒక అడుగు కింద పెడితే ఆ కాలు అంతవరకు బోన్ బ్రేక్ అయిపోతుంది, అంటే ఇరిగిపోతున్నాయి అనమాట. ఎక్కడ చాలా పెలుసుగా ఉంటాయి అనమాట, కాళ్ళు కానీ చేతులు కానీ ఎముకలు చాలా పెలుసుగా ఉంటాయి. వాళ్ళ నాన్నగారైనా ఈ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ చాలా ఇబ్బందులా ఉంది.
కాశీ గారు.
కాబట్టి ఆ పాపకి ఏమైనా హెల్ప్ చేద్దామని చెప్పి అనిపించింది. మా అక్కయ్య గారు నాకు ఒక కొంత అమౌంట్ ఇచ్చారు. కొంత అమౌంట్ ఇచ్చి ఎవరికైనా హెల్ప్ చేయన్నారు. సరే, నాకు ఈ పాప గుర్తుకొచ్చింది, నేను కొంచెం ఆ పాపకి హెల్ప్ చేశాను. మీలో ఎవరైనా సరే మీకు ఎంత ఉన్నా సరే, అది రూపాయి అవ్వచ్చు, పది రూపాయలు అయి ఉండొచ్చు, ఏదైనా హెల్ప్ చేస్తే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. హెల్ప్ చేస్తే మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు అవకాశం ఉంటే చేయండి. Thank you.